మేడం, నెక్స్ట్ ఏపీలో ఏ పార్టీ గెలిచిద్ది అంటారు, ఎందుకు?
janasena TDP గెలిచింది.
దేనికి అంటారు?
దేనికంటే జగన్ పాలనలో చాలా మంది ఇసుకు ఎత్తిపోయారు. ఎందుకంటే ఆయన గెలుపు కోసం, ఆయన పొగడ్తల కోసం ఎంతో మందిని ఎంత సఫర్ చేశారు. పెన్షన్ల విషయంలో కానీ ఇసుక మాఫియా అప్పుడు చాలా మంది బాధపడ్డారు కదా. మరి అలా విసుగెత్తిపోయిన జనం అభివృద్ధి కోరుకుంటారా లేదా? అందుకని ఈసారి డెఫినెట్ గా పవన్ కళ్యాణ్ గారు గెలుస్తారు. అలాగే మన నాదెండ్ల మనోహర్ గారు గెలుస్తారు. తెనాలి డెఫినెట్ గా అభివృద్ధి చెందుద్ది.
ఓకే, ఈసారి జగన్ గారికి ఎన్ని సీట్లు వస్తాయి అంటారు? వాళ్ళు 175 170 అంటున్నారు కదా, తెలియదు కానీ
175 170 అంటే మనం చెప్పలేం కదా, ఎంతమందికి అభిమానం ఉందో ఎంతమందికి లేదు. సో
ఖచ్చితంగా అయితే ఈసారి tdp janasena గవర్నమెంట్ ఫామ్ చేసింది అంటారు.
యా, డెఫినెట్ గా.
Okay, thank you so much. Vote హక్కు ఉంది కదా? ఓకే. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఏ పార్టీ వస్తే బాగుండిద్ది అనుకుంటున్నారు, ఎందుకు?
కన్ఫామ్గా TDP వస్తేనే బాగుండిద్ది అనుకుంటున్నాను.
ఎందుకు?
ఎందుకంటే ఇప్పుడు ఈ ప్రభుత్వంలో చాలా మంది ప్రజలు చాలా విధాలుగా దెబ్బతిన్నారు. అంటే కొంతమందికి చనిపోయిన తర్వాత కొంతమంది పెన్షన్స్ రావట్లేదు, కొంతమందికి చేయూత రాక, కరెంట్ బిల్ ఎక్కువయ్యి అమ్మఒడి రాక, ఇట్లా చాలా మంది చాలా విధాలుగా ఇబ్బంది పడుతున్నారు. అదే అధికారం మారితే ప్రజలు మళ్ళీ అభివృద్ధి కోరుకుంటారు కదా, అది తెలుగుదేశం వల్ల కానీ లేకపోతే janasena వల్ల కానీ వస్తుందని కోరుకుంటున్నాను.
ఓకే, నైస్ అమ్మా, thank you.